ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. చారుని అలాగే సీనుని కూర్చోపెడతారనమాట. ఇక బిందెలో ఉంగరాలు వేసి ఇక ఉంగరాల కార్యక్రమం తీయమంటూ ఉంటారనమాట. ఇక సీను తీయకుండా అలాగే చూస్తూ ఉంటాడు. ఇక చారు ఏమో రెడీగా ఉంటుంది ఉంగరం తీయడానికి. ఇక సీను వాళ్ళ అమ్మ పద్మ, రేయ్ సీను ఏం ఆలోచిస్తున్నారా, ఉంగరం తీయి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వస్తుందనమాట ఆద్య. ఇక ఆద్య సైగలు చేస్తుంది సీనుకి, తీయి సీను అని చెప్పి అండంతో ఇక సీను తలూపి ఇక ఆ బిందెలో చేపెట్టి ఉంగరం తానే తీస్తాడు. ఇక అప్పుడు చారు కోపంతో ఆద్య వైపు చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇక నెక్స్ట్ కార్యక్రమం పూల బంతితో ఆట అనమాట. ఇక చారు సీను వైపు ఆ పూల బంతి విసురుతూ ఉంటుంది. ఇక సీను విసరకుండా చారు వైపు అలా చూస్తూ ఉంటే, రేయ్ విసర్రా అని చెప్పి అంటూ ఉంటుంది పద్మ. ఇక ఎదురుగా అక్కడే ఆద్య నించుని ఉంటుంది. ఇక సీను కావాలని చెప్పి ఆద్య క్యాచ్ చేసేలాగా ఇక ఆద్య వైపు విసురుతాడు. ఇక ఆద్య ఆ బాల్ని క్యాచ్ చేస్తుంది. ఇక చారు అక్కడున్న వాళ్ళందరూ షాక్లో చూస్తూ ఉంటారు. ఇక చారు అయితే చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. చారు కానీ పద్మ కానీ ఇప్పుడు ఆద్యని ఏమని అంటారు అని చెప్పి కమింగ్ ఎపిసోడ్లో మనకి ఇంకా క్లారిటీగా తెలుస్తుంది.